Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను ఒక కప్పు గోధుమ పిండితో రెండు రకాల స్వీట్ చేయబోతున్నాను. అవేంటనేది ఈ వీడియోలో చూసేయండి. ముందుగా ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. ఇలా ఒకసారి జల్లించుకోవాలి. జల్లించుకున్నాక ఇందులోకి ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పింక్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను. తర్వాత కొంచెం బేకింగ్ సోడా యాడ్ చేసుకొని కొంచెం నెయ్యిని కూడా వేడి చేసి వేసుకోవాలి. అప్పుడు టేస్ట్ బాగుంటుంది స్వీటు. ఇందులోకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే అవసరం లేదండి. జస్ట్ త్రీ ఇంగ్రీడియంట్స్తోనే ఈ స్వీట్ అయితే మనం చేసుకోవచ్చు. మొత్తం మంచిగా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మంచిగా చపాతీ ముద్దలాగా చేసుకోవాలి. ఇక్కడ నాకు ఒక చిన్న టీ గ్లాస్ అంతా వాటర్ అయితే పట్టాయి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత పిండిని మనం ఇలా ఒక బౌల్లో పెట్టేసుకొని ఇప్పుడు క్యాప్ పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు రెస్ట్ ఇవ్వాలి. అప్పుడు పిండి చాలా మెత్తగా అయిపోయి ఉంటుంది. ఇక్కడ నేను బెల్లం సిరప్ రెడీ చేస్తున్నాను. నేను ఇక్కడ తాటి బెల్లం యూజ్ చేస్తున్నాను, అందుకే మనకి కొంచెం నల్లగా కనిపిస్తాయి ఈ స్వీటు. ఒక బౌల్ బెల్లాన్ని ఇలా ముక్కలు ముక్కలు చేసేసుకొని వేసుకున్న తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక బెల్లం మొత్తం కరిగిపోయేలాగా కలుపుకున్న తర్వాత బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత టీ స్ట్రైనర్లో వేసి స్ట్రెయిన్ చేసుకోవాలి. ఎందుకంటే బెల్లంలో కొంచెం డస్ట్ పార్టికల్స్ ఉంటాయి కదా, అవన్నీ స్ట్రెయిన్ అయిపోతాయి స్ట్రెయిన్ చేసుకుంటే. ఇప్పుడు ఇలా తీగ పాకంలాగా ముట్టుకుంటే హ్యాండ్కి స్టిక్ అయిపోవాలి. ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా గోధుమ పిండి, ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఆయిల్ స్ట్రెయినర్ ఉంటుంది కదా, ఫుడ్ స్ట్రెయినర్, దాంతో ఇలా చేసుకోవాలి. నా దగ్గర గవ్వల మిషన్ అయితే లేదండి, అందుకనే నేను ఇలా దీంతో చేస్తున్నాను. మీ దగ్గర గవ్వల మిషన్ ఉంటే దాంతో చేసుకోవచ్చు. ఇలా ఒక చిన్న బాల్ చేసి దానిపైన ఒకసారి ప్రెస్ చేసి ఇలా అంటే వచ్చేస్తుందండి గవ్వలాగా. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇలానే పిండి మొత్తం ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఇలా ప్రెస్ చేసుకొని ఇలా గవ్వలాగా చేసుకోవాలి. ఇవి ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకా కొంచెం పిండితోటి నేనైతే ఇక్కడ హాఫ్ మూన్ లాగా ఒక స్వీట్ అయితే తయారు చేయబోతున్నాను. ఇలా పిండిని కొంచెం గోధుమ పిండి వేసుకొని ఇలా కొంచెం వెడల్పు చేసుకున్న తర్వాత ఒక టూ ఎంఎం మందం ఉండేలాగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక క్యాప్ కానీ లేకపోతే హాఫ్ మూన్ షేప్ ఏమన్నా ఉంటే ఇలా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బాటిల్ క్యాప్ యూజ్ చేస్తున్నాను. ఇలా క్యాప్తో ఒకసారి కట్ చేసుకున్న తర్వాత మనకు షేప్ వచ్చేస్తుంది. ఇప్పుడు మనం హాఫ్ మూన్ లాగా కొంచెం పైకి జరిపి పెట్టుకొని క్యాప్ తోటి ఇలా కట్ చేసుకోవాలి. పిండి మొత్తాన్ని ఇలా చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ పిండి అయితే వేస్ట్ కాదండి. ఇలా చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా మిగిలిపోయిన పిండి ఉంటుంది కదా, దాన్ని మళ్ళీ ఇలా చపాతీలాగా రోల్ చేసుకొని మళ్ళీ ఇలా కట్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఈ స్వీట్ అయితే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడు మొత్తం చేసుకున్న తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ కాక ముందుగానే ఇవి యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ముందుగా ఇక్కడ నేను హాఫ్ మూన్లో చేసిన ఈ స్వీట్ని మనం ఇప్పుడు ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇవి అతుకుపోవండి, ఇలా చాలా పట్టి ఇవి కూడా వేసుకోవచ్చు, కొన్ని కొన్ని బట్టి కూడా వేసుకోవచ్చు. చూడండి ఇలా పైకి తేలుతున్నాయి ఆయిల్లో. ఇవి ఫ్రై అవ్వడానికి చాలా టైం పడుతుందండి, ఎందుకంటే లోపల కొంచెం క్రిస్పీగా రావాలంటే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలి, లేదంటే పైన కాలిపోయి లోపల పిండి పిండి ఉండిపోతుంది. చూడండి ఇలా బ్రౌన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకున్న తర్వాత తీసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న సిరప్ ఉంది కదా, బెల్లం సిరప్, అందులో వీటిని వేసేయాలి. బెల్లం సిరప్ వేడిగా ఉండేటట్టు చూసుకోవాలి. చల్లగా అయిపోతే ఇవి పీల్చుకోలేవు. అందుకని ఒకవేళ వేడి తగ్గిపోతే మళ్ళీ సిరప్ని వేడి చేసి ఇవి అందులో వేసేయండి. ఇవి సిరప్లో వేసాక మళ్ళీ ఇక్కడ నేను గవ్వల్ని ఫ్రై చేస్తున్నాను. ఆయిల్లో ఇలా ఒక్కొక్కటి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా చాలా టైం పడుతుందండి కాలే వరకు. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేపుకోవాలి, లేదంటే లోపల కాలవు, పచ్చిగా ఉండిపోతాయి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని కూడా మన బెల్లం సిరప్లో వేసుకొని కాసేపు ఉంచుకోవాలి. ఇవి మొత్తం పీల్చుకుంటాయి, అప్పుడు మనకు జ్యూసీగా తయారైపోతాయి ఇవి. వీటిని ఒక ఫైవ్ మినిట్స్ పాటు సిరప్లో ఉంచుకోవాలి. చూడండి ఎలా ఉన్నాయో. ఇప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుందండి. చూడ్డానికి కూడా చాలా బాగున్నాయి కదా. టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంది. మీరు తప్పకుండా ఎప్పుడైనా ట్రై చేయండి ఇలా బెల్లంతో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు సిరప్లో వేసిన తర్వాత మళ్ళీ బయటకు తీసేసి చూపిస్తున్నాను. చూడండి ఎలా ఉందో. స్వీట్ అయితే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది.